ఇక ఎట్టకేలకు మనం ఈ ఈ వీడియోలో మనకు ఎవరైతే పుష్ప టూ సినిమా విడుదల సందర్భంగా ఫ్యామిలీతో వెళ్ళి రేవతి గారు చనిపోయి తన కొడుకు ఎవరైతే శ్రీతేజ్ ఉన్నాడో ఆరోగ్యం బాగాలేక ఇప్పుడు కూడా వెంటిలేటర్ పైనే ఉన్నాడు శ్రీతేజ్. ఈ శ్రీతేజ్కు సంబంధించి మనకి ఇక్కడ ఈరోజు హాస్పిటల్కి వెళ్ళినటువంటి నిర్మాత బన్నీవాస్ గారు కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇక శ్రీతేజ్ని విదేశాలకు పంపించి వైద్యం చేయించాలని, ఆ డబ్బులంతా కూడా నేను ఖర్చు పెట్టుకుంటానని కూడా ఇక్కడ నిర్మాత చెప్పడంతో మనకు నాకు చాలా సంతోషం వేసింది. ఎందుకంటే మనకు ఈ చిన్న పిల్లాడు పాపం ఏం తెలియదు, ఏదో వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న తీసుకెళ్తే తీసి వెళ్ళాడు సినిమాకి. ఈ సినిమాకి తీసుకెళ్ళడంతో అక్కడ గా స్వల్ప అంటే మన బన్నీ గారు వచ్చినప్పుడు ఇక్కడ ఏదో చిన్న ఫ్యాన్స్ డిస్టర్బెన్స్ అయ్యి అక్కడ తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటలో వీళ్ళు ఎట్లాగో అక్కడ మన జనాల మధ్యలో నలిగిపోయి పాపము ఈ రేవతి గారు ఎవరైతే ఉన్నారో రేవతి గారు మన ముందు లేకుండా వెళ్ళిపోవడం జరిగింది. ఇక తర్వాత అదే తొక్కిసలాటలో మనకు ఎవరైతే రేవతి గారి కొడుకు శ్రీతేజ్ ఉన్నాడో అబ్బాయి చిన్నపిల్లాడు, ఆ చిన్నపిల్లాడు పాపము ఆ రోజు నుంచి కూడా ఇక్కడ మనకు పోరాడుతూ ఉన్నాడు అనమాట. ఇక అంతా చెప్పకూడదు, చిన్న అబ్బాయి పాపము, మనము ఇది మరణము మృత్యు అని మాట్లాడకూడదు. ఎందుకంటే ఆ అబ్బాయి బ్రతకాలి. ఎందుకంటే ఇలా అసలు ఎందుకు అసలు అతను ఏం చేశాడని చెప్పండి, ఇంత కర్మ అనుభవించాలి అతను పాపం. ఏదో మనం పెద్దవాళ్ళు మనం కూడా ఆలోచించకుండా చేసేటువంటి కొన్ని నిర్ణయాలు కొన్ని పనుల వల్ల ఏంటంటే పిల్లలు కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇక్కడ అదే జరిగింది. ఆ రోజు ఒక్కరోజు ఆమె సినిమాకి వెళ్లకుండా ఉంటే ఇబ్బంది లేదు, మరొక రెండు రోజుల తర్వాత మూడు రోజుల తర్వాత వెళ్ళి చూస్తుంటే ఏ ప్రాబ్లము లేదు. కానీ ఇక్కడ జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఇక జరిగిపోయిన తర్వాత మనం ఎవరిని నిందించడానికి లేదు, ఎందుకంటే మన తప్పు ఎంత ఉంటుందో అవతల వాళ్ళ తప్పు కూడా అంతే ఉంటుంది. ఇక ఆ రోజు మనం వెళ్ళడం తప్పు మంది, ఇక అక్కడ ఎవరో వచ్చారని ఏదో జరిగిందని మనం విమర్శించడానికి వీల్లేదు. ఇక దానికి సంబంధించి కూడా అల్లు అర్జున్ గారు ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకుంటూ ఆ అబ్బాయికి ఇప్పటికే భారీగా డబ్బులు ఇవ్వడం కానీ వారి కుటుంబానికి ఇదంతా కూడా చేశారు. ఇక ఇక్కడ సంతోషించాల్సిన విషయం ఏంటంటే శ్రీతేజ్ పాపము ఒక రెండు నెలలుగా మంచం పైన పాపము ముక్కు ద్వారా పైపులు పెట్టి శ్రీతేజ్కు ఆహారం అందిస్తున్నారు సిబ్బంది, హాస్పిటల్ సిబ్బంది కిమ్స్ హాస్పిటల్లో. ఇక అప్పట్లో అల్లు అర్జున్ గారు కూడా వెళ్ళారు. ఆయన వెళ్ళకూడదు అయినా కూడా వెళ్ళారు, వెళ్ళి పరామర్శించడం జరిగింది. ఇక ఆ పిల్లోడిని చూసి వచ్చారు. ఇక ఇప్పుడు నిర్మాత బన్నీవాసు గారు వెళ్ళి ఈ పిల్లాడికి ఇంకా వైద్యం నయం కాలేదు కాబట్టి మీరు ఏదైనా విదేశాలకు పంపించాలనుకుంటే కూడా ప్లాన్ చేయండి, నేను తప్పకుండా ఈ అబ్బాయికి ఖర్చంతా నేను పెట్టుకుంటానని చెప్పారు. ఇక ఈయన అల్లు అర్జున్ గారే పంపించుంటారు, ఎందుకంటే అల్లు అర్జున్ గారు కలవకూడదు. ఇక ఆయన ఈ విధంగా మెసేజ్ ఇచ్చాడని నేనైతే అనుకుంటున్నాను. ఏదేమైనా కానీ ఆ అబ్బాయి శ్రీతేజ్ కోలుకుని పాపం బాగా వస్తే తిరిగి వస్తే మనకు చాలా సంతోషం. నేను కూడా అదే కోరుకుంటున్నాను, ఎదురు చూస్తున్నాను. ఎందుకంటే చిన్న అబ్బాయి పాపం ఎంతో భవిష్యత్తు ఉంది, ఇంకా ఎంతో లైఫ్ ఉంది, చూడాల్సింది చాలా ఉంది. ఇప్పుడు ఇలా జరగడం నా అందరికీ బాధాకరం.
ఏదేమైనా కానీ ఆ అబ్బాయి కోలుకుని తిరిగి వస్తాడని ఆశిద్దాం. విదేశాలకు వెళ్ళి వైద్యం చేయించుకుని ఇప్పుడు ఏదైతే మనకు ఒక జీవోత్సవంలాగా ఉన్నాడు బెడ్ పైన, అలా కాకుండా మంచిగా తయారయ్యి ఆరోగ్యంగా తిరిగి వస్తాడని ఆశిద్దాం. శ్రీతేజ్ గురించి ప్రార్థిద్దాం. అల్లు అర్జున్ గారు ఇంకా మరింత సాయం చేసి ఇక సినిమా, ఎందుకంటే ఈ పుష్ప టూ సినిమా వల్ల ఇంత ఇబ్బంది జరిగింది. ఇక దీనివల్ల హైకోర్టు కూడా, తెలంగాణ హైకోర్టు కూడా మనకు పదకొండు గంటల తర్వాత ఎవరిని కూడా పిల్లలను మీరు సినిమాలకు వా వీటికి వాటికి పిలుచుకొని వెళ్ళకూడదు, తీసుకెళ్ళకూడదని కూడా ఆర్డర్స్ ఇచ్చింది. కాబట్టి మొన్న ఎఫెక్ట్ కూడా చాలా చూసాం. పుష్ప టూ తర్వాత వచ్చిన సినిమాలన్నీ కూడా చాలా ఇబ్బంది పడ్డాయి నెగిటివ్ టాక్స్తో. కాబట్టి ఈ విధంగా జరగకూడదు, అందరూ బాగుండాలి. ఇక శ్రీతేజ్ కూడా బాగా విదేశాలకు వెళ్ళి వైద్యం చేయించుకుని మంచిగా తిరిగి రావాలని కోరుకుందాం. తప్పకుండా కామెంట్స్ చేయండి, వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.